నమస్కారం. జ్యేష్ఠ మాసంలో బహుళపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని వాసుదేవ ద్వాదశి అనే పేరుతో పిలుస్తారు. వాసుదేవ ద్వాదశి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఓం వాసుదేవాయ నమః ఈ చిన్న నామాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీలును బట్టి చదివినట్లయితే వాసుదేవుడి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు దగ్గరలో ఉన్న కృష్ణ పరమాత్మ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, కృష్ణ పరమాత్మ ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ జ్యేష్ఠ బహుళ ద్వాదశి రోజు గోపద్మ వ్రతం అనే ఒక వ్రతాన్ని ఆచరిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గోపద్మ వ్రతం అంటే ఏంటంటే బియ్య పిండితో 33 పద్మ ముగ్గులు గోశాలలో వేసి ఆ తర్వాత గోవులను పూజించినట్లయితే దీన్ని గోపద్మ వ్రతం అంటారు. దీనివల్ల కూడా ఉత్తమ ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మనకు అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే గృహంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులని ఏర్పాటు చేసుకోవాలి. వస్తువులలో త్రిదశ తాబేలు బొమ్మకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. త్రిదశ తాబేలు బొమ్మ అంటే ఏంటంటే 3 తాబేలు బొమ్మలు ఒకదాని మీద ఒకటి కూర్చున్నట్లుగా ఉన్నట్లయితే దాన్ని త్రిదశ తాబేలు బొమ్మ అనే పేరుతో పిలుస్తారు. ఈ త్రిదశ తాబేలు బొమ్మ ఇంట్లో తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ ఏర్పాటు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా ఈశాన్యంలో ఉంచుకుంటే విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే అక్వేరియం ఇంట్లో ఉంటే చాలా మంచిది. తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ గృహంలో హాల్లో అక్వేరియం ఏర్పాటు చేసుకోవటం ద్వారా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా గృహంలో ఎప్పుడైనా సరే నీళ్ల బిందెలు అనేవి ఉత్తర దిక్కులో ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఎవరైనా సరే కూరగాయల మొక్కలు పెంచాలనుకుంటే ఈశాన్యంలో కాకుండా ఏ ప్రదేశంలో అయినా ఇంటి ఆవరణలో కూరగాయల మొక్కలు పెంచుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దానితో పాటుగా సంపద గంటలు అని ప్రత్యేకమైన ఉంటాయి. ఇత్తడి లోహంతో చేసినటువంటి గంటలను సంపద గంటలు అనే పేరుతో పిలుస్తారు. ఈ సంపద గంటలు 3, ఇత్తడి లోహంతో చేసినటువంటి గంటలు 3 ఇంటి సింహద్వారానికి ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా ఇంట్లో అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే గృహంలో వెండితో చేసినటువంటి చాప బొమ్మను ఏర్పాటు చేస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. తలగడ కింద వెండితో చేసినటువంటి చాప బొమ్మను ఉంచుకొని ప్రతిరోజు నిద్రించడం ద్వారా కూడా మానసిక ప్రశాంతత కలుగుతుంది. మత్స్య రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ప్రత్యేకమైనటువంటి వస్తువులు గృహంలో ఏర్పాటు చేసుకోండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. గృహంలో ఎప్పుడూ కూడా మాడిపోయినటువంటి బల్బులు ఉండకూడదు. ఇంట్లో మాడిపోయిన బల్బులు ఉన్నట్లయితే నకారాత్మక శక్తి పెరుగుతుంది, సకారాత్మక శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఈ జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. అలాగే ప్రధానంగా వాసుదేవ ద్వాదశి సందర్భంగా ఏ నామాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించినట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం వాసుదేవాయ నమః మంత్రజపం చేయండి, విశేషమైన ప్రయోజనాలను అందిపుచ్చుకోండి. స్వస్తి.